సూర్యాపేట జిల్లా ఎంజీ నగర్ తండాకు చెందిన మహిళకు గతంలో ఇద్దరు ఆడపిల్లలు ఉండడంతో మూడో కాన్పు కూడా ఆడపిల్ల ఉందని ఇద్దరు ఆర్ఎంపీలు ఆ మహిళకి లింగ నిర్ధారణ పరీక్షలు కోదాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో స్కానింగ్ చేయించారు. ఇలా లింగ నిర్ధారణ పరీక్షలు చేయటం చట్టరీత్యా నేరం. దీంతో మూడో కాన్పు కూడా ఆడపిల్ల ఉందని ఆసుపత్రి వార్డు చెప్పడంతో ఆ ఇద్దరు ఆర్ఎంపీలు మేం కూడా డాక్టర్లమే, మాకు అన్ని తెలుసు అని ఆ గిరిజన లంబాడ మహిళలను హుజూర్ నగర్ సమీపంలోని ఓ మామిడి తోటలో తీసుకెళ్లి సదరు గిరిజన మహిళలకు అబార్షన్ చేసేందుకు ఆర్ఎంపీలు ప్రయత్నించినట్లు తెలుస్తోంది.
ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరని చేసి, దాని తర్వాత మూడు కాన్పులు అమ్మాయిలు ఉన్నారని.
ఆపరేషన్ కరాతో
అన్న ఇక్కడ ఏం జరగలేదు. అయితే ఎంజీ నగర్ తండా, చివ్వెంల మండలం, సూర్యాపేట డిస్టిక్.
అమ్మాయి వాళ్ళకి చెప్పు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం.
అయితే అమ్మాయి పేరు సుహాసిని. అమ్మాయి వాళ్ళ హస్బెండ్ పేరేంది? హరి సింగ్. హరి సింగ్ అనే ఆయనకు ఇద్దరు కూతుర్లు.
మళ్ళీ ప్రెగ్నెన్సీ అమ్మాయికి
మళ్ళా ప్రెగ్నెన్సీ తోటి ఉంది. అయితే ఆ అమ్మ డాక్టర్ని ఈయన ఏం చేసిన, ఆయన తెలిసిన డాక్టర్ తోటి సంప్రదింపుతోటి అమ్మాయి ఉందని తెలుసుకుని ఆయన 3.5-4 నెలలు అబార్షన్ చేయాల్సింది 7వ నెలలో అబార్షన్ చేపించిండు. అది ఎక్కడ గవర్నమెంట్ హుజూర్ నగర్ హాస్పిటల్ అని చెప్పి తీసుకోపోయిండు. అయితే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ చేయించకుండా ఏదో మామిడి తోటలో రూమ్ లో తీసుకోపోయి ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచి అది అబార్షన్ చేయించిండు. అబార్షన్ చేసిన తర్వాత చేసింది ఎవరికి చెప్పలేదు, ఎవరిని తీసుకోపోలేదు. ఆయన ఇద్దరే పోయి చేయించుకొని వచ్చేసిండు. వచ్చిన తర్వాత అమ్మాయి చచ్చిపోయింది. చచ్చిపోయిన విషయం కూడా ఎవరికి చెప్పలేదు ఆయన. ఇది జరిగింది. ఇప్పుడు తీసుకొచ్చి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చినాం. తర్వాత కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు ఆయన పేరు ఆయన ఊరు మాత్రమే రాసిన, కంప్లైంట్ తీసుకోలే. ఇప్పుడు మేము వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్ పక్కన దాంట్లో ధర్నా చేస్తేనే ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ మేము తీసుకుంటామని చెప్పి లోపల తీసుకోలేరు. పోలీసు కూడా వాళ్ళు ఏం పట్టించుకోకుండా మమ్మల్ని ఇట్లా సతాయిస్తున్నారు. ఇది జరిగింది.
మామూలు డెలివరీ కావాలని అమ్మాయికి ఆపరేషన్ చేపించకుండా మామూలు డెలివరీ చేయాలని, ఆపరేషన్ చేపిస్తే మూడో ఛాన్స్ ఉండదని మామూలు నాన్ డెలివరీ చేపించి ఆర్ఎంపీ డాక్టర్ కి తీసుకోపోయి తోటలో అక్క అన్న చెల్లెలు ముగ్గురు కలిసి మాకెవరికి సంప్రదించకుండా తల్లిదండ్రులది సంతకం తీసుకోకుండా ఆపరేషన్ ఆబార్షన్ చేపించి ఏడ ఉన్నామంటే మా నెంబరు బ్లాక్ లిస్టులో పెట్టి హుజూర్ నగర్ లో ఉన్నా, మళ్ళీ నార్కెట్పల్లిలో ఉన్నా, మట్టపల్లిలో ఉన్నామని అదే విధంగా చెప్పి స్కానింగ్ తెప్పిస్తున్నాం.
5 సంవత్సరాలు అయిందట.
ఆడ ఏమేమో ముక్కలు ఏమో ఆగినాయేమో అని ఏం చెప్పలే. మంచిగా ఉంది, మంచిగా డెలివరీ చెప్పిస్తున్నా. నేను హైదరాబాద్ తీసుకుపోతున్నా, నాదేమో పెట్రోల్ బంకు హైదరాబాద్ లో ఉందని నాను నా భార్య ముగ్గురు నా పిల్లలతోటి పోతున్నామని చెప్పి నా దగ్గరకు వచ్చి చిన్న చిన్న పిల్లలను తీసుకొచ్చి కోదాట్లో నా దగ్గరకు వదిలిపెట్టి చిన్న చిన్న పిల్లలకు హాస్పిటల్లో తీసుకుపోయి చూపించి మళ్ళొచ్చి ఆడపిల్లలను తీసుకొని పోతానని తీసుకుపోయి మాకు శ్రమ వచ్చి శ్రమైనప్పుడు తర్వాత వాళ్ళ ఇంటి కాడ తీసుకొచ్చి పండబెట్టిన తర్వాత చూపించిండు.
అంబులెన్స్ తోటి ఇంటికి తీసుకొని వచ్చిండు డైరెక్ట్.
అప్పుడు దాకా మేము చేయాలని చెప్పలే, తల్లిదండ్రుల సంతకం కూడా చేసుకోలే.